ఎంతమంది భర్తలు నీకు?
ఇద్దరు భర్తలండి.
వాళ్ళిద్దరి మధ్య నువ్వెందుకు దూరుతున్నావు?
ప్రేమించాను కాబట్టి దూరతానా.
పెళ్ళ
నేను దేవేంద్ర కదండి, నాతో ఉన్న వాళ్ళందరూ కూడా దేవకన్యలే అండి.
నాశనం అయిపోయినది. ఏ రా
పుల్లమ్మ వద్దు వద్దు పుల్లమ్మ.
నా బతుకులో కొంపటి పెట్టి, నా కొంపలో కొంపటి పెట్టి, నా జీవితం నాశనం చేసి దాన్ని పిలవండి, దాన్ని పిలవండి.
బతుకు బస్టాండ్ బండి కార్యక్రమానికి స్వాగతం. భార్య ఉండి కూడా పరాయి స్త్రీ వ్యామోహంలో పడిన భర్త గురించి చెప్పడానికి ఆ అభాగ్యురాలు మన బస్టాండ్కి వచ్చారు. అదే అదే బస్టాండ్ బండికి వచ్చారు. మరి పుల్లమ్మని పిలిచేద్దామా?
నమస్తే మేడం.
అసలు పుల్లమ్మ సమస్య ఏంటో తన మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పు పుల్లమ్మ.
చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది మేడం.
ఎన్ని సంవత్సరాలకి?
పదిహేను
పదిహేనేళ్ళకే మగాడు కావాల్సి వచ్చాడా నీకు?
కావాలండి.
అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఏం చెప్తాం మేడం, చిన్న వయసులోనే పెళ్ళి అయిపోయింది, కష్టాలు. మేము దేవతా పుత్రికలు అండి.
ఎవరు దేవత పుత్ర?
సార్ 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 ఏంటి సార్ అది?
నేను దేవకన్యనండి. నేను
ఆహా, నువ్వు దేవకన్యవే. ఎవరు చెప్పారు నీకు అలా అని?
మా తాత ముత్తాతలు కల్లోకి వచ్చి చెప్పినారండి.
మరి వాళ్ళు ఏం చేశారు?
వాళ్ళు అప్పుడు అంతా మరుగుడు పడిపోయిందండి, అప్పుడు ఏం తెలియలేదు వాళ్ళకి. ఇప్పుడు అంతా ఈ కాలం మారుతా ఉంది కదండి. నాకు రవి చెప్పాడండి, నువ్వు దేవకన్యవి.
రవి రవి ఎవరు?
నా భర్త అండి చెప్పినాడండి.
చెప్తే నమ్మేస్తావు.
నమ్మాను.
ఆడేం చెప్తే అది నమ్మేస్తావు. అందుకే ఇంకొకటి చుట్టూ తిరుగుతున్నాడు వాడు.
ఇప్పుడు నాకు నా రవి కావాలని నేను మీ దగ్గరికి వచ్చినాను మేడం గారు.
అండ్ నువ్వు ఇలా తింగరదానిలో ఉన్నావు కాబట్టి ఇంకొకతిని పట్టుకుని తిరుగుతున్నాడు వాడు.
అమ్మ అమ్మ, నా మొగుడిని నాకు ఎలాగైనా దగ్గర చేయమ్మా
ఏ సరే సరే, అసలు పుల్లమ్మ బాగా ఓకే. ఒక్కసారి మనం
మేడం, ఏదైనా నా మొగుడు నాకు కావాలి మేడం.
సరే పుల్లమ్మ పుల్లమ్మ ఓకే. అదండి పుల్లమ్మ సమస్య. అసలు ఏం జరిగింది అనేది మనం రవిని పిలిస్తే తెలుస్తుంది. రవిని పిలిచేద్దామా?
ఏ రవి, ఇలా రా.
నువ్వు కాదు, ఇక్కడ అన్నిటికీ ఒక ప్రొసీజర్ ఉంటుంది, తెలుసుకో. నేను ఎందుకు ఇక్కడ ఉన్నది? పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయింది రవి?
ఫస్టా, సెకండా, థర్డా?
పుల్లమ్మ ఎన్నో భార్య?
రెండో భార్య మేడం.
ఆహా, నాలుగో పెళ్లి కూడా చేసుకోలేకపోయావా?
అంతే
సిగ్గుందా రవి?
సిగ్గు లేదండి.
అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
అన్నమే తింటున్నాను మేడం.
కట్టప్ప నిన్ను వీడియో ఉంది కాబట్టి ఆగుతున్నాను. పుల్లమ్మని పిలుద్దాం.
రవి ఏదోటి చెప్పు రవి, ఏదోటి మాట్లాడు రవి, మేడం గారు తీరుస్తారు మన సమస్య.
అది అవదమ్మా,
ఆ పిల్లకి అన్యాయం చేసి నాకు అన్యాయం చేసి ఏం సాధిస్తావు రవి? రవి ఓసారి ఇటు చూడు రవి, చేదరించుకుంటావేటి, ఏదో ఒకటి మాట్లాడు రవి. ఏం మాట్లాడకండి, ఎందుకు చేసుకున్నావు పెళ్ళి, ఈ తాళు ఎందుకు కట్టావు రవి? ఆ పిల్ల మెడలో కట్టావు, నా మెడలో కట్టావు, ఇంకెంతమందిని బలి పశువులు చేస్తావు? ఏదో ఒకటి మాట్లాడాలి కదా రవి. అసలు ఏంటి నువ్వు మొద్దులాగా?
అది అవదమ్మా.
పుల్లమ్మ, నా ముందే ఏంటి నువ్వు చేయి చేసుకోవడం లేవు? కెమెరాలు ఉన్నాయా?
సార్ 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 ఏంటి సార్ అది?
మీరు ఉండండి మేడం, నా జీవితం నాశనం అయిపోయినది. ఏ రా
పుల్లమ్మ వద్దు వద్దు పుల్లమ్మ.
ఉండండి మేడం.
పుల్లమ్మ వద్దు,
నిన్ను రవి, రవి నా జీవితం నాశనం చేసినావు. దాని పిలవండి మేడం, దాన్ని దాని పిలవండి మేడం.
పుల్లమ్మ వద్దు.
నా నా బతుకులో కొంపటి పెట్టి, నా కొంపలో కొంపటి పెట్టి నా జీవితం నాశనం చేసి దాని పిలవండి, దాని పిలవండి.
సమర శంఖం పూరించు. నీ మూడో భార్య పేరెంట్ రవి?
కాంతమ్మండి.
అమ్మో రవి నోరిప్పాడు, ఇప్పటికి నోరిప్పాడు. ఆ పిల్ల అంతలా మొత్తుకుంటుందో పక్క నోరిప్పాలా లేదా? కాంతమ్మని పిలిపించు, మాట్లాడదాం.
తను రాలేదండి, నీళ్ళు వస్తుందండి.
ఎందుకు రాదు? నీళ్ళు వస్తుందా? మేము పిలిపించాం, వస్తుంది. కాంతమ్మ రా. ఇప్పుడు ఏం జరిగిందో కాంతమ్మ మాటల్లో మనం తెలుసుకుందాం. చెప్పు కాంతమ్మ, వాళ్ళిద్దరు ఎవరు?
భార్యాభర్తలండి.
వాళ్ళిద్దరి మధ్య నువ్వెందుకు దూరుతున్నావు?
ప్రేమించాను కాబట్టి దూరతాను.
సార్ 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 ఏంటి సార్ అది?
పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ప్రేమిస్తారా?
ప్రేమ ఉంటే పెళ్లికి సంబంధం ఏంటి మేడం? ప్రేమ ఉంది, పెళ్లి చేసుకున్నాం, ఆమెను వదిలేశాడు కదా, నాతో ఉన్నాడు.
నీకైనా ఇది మొదటి పెళ్ళేనా? నీతోనన్నాడా? మళ్ళీ ఆమెను గోకుతున్నాడు వెళ్ళి.
ఏటి రవి?
లేకపోతే పుల్లమ్మ ఇక్కడికి రాదు, ఇక్కడ దాకా రాదు.
అవునా మేడం?
మరేం చేద్దామంటావు చెప్పు.
నాతోటే ఉంటాడు మేడం రవి.
నీకు చెప్పాడా ఏ రవి?
నాకు ఇప్పుడు రవితోటి ఒక బిడ్డ కలగబోతుంది మేడం.
అదే చెప్పాడు మీ ఆయన, మీ ఆయన చేసిన ఘనకార్యం ఏంటో అతను చెప్పాడు.
మరి ప్రేమ అంటే అంతే కదా మేడం.
సరే కానీ కనీసం నీకైనా ఇది మొదటి పెళ్ళేనా?
నాకు మూడండి,
సార్ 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 ఏంటి సార్ అది?
ఎన్నో పెళ్ళి?
మూడు.
ఈ తాళ్ళు ఎవరు కట్టారు?
ఇది ఇదేమో రవి కట్టినాడండి, పసుపుతాడు రవి కట్టినాడండి. ఇదేమో ఇంకో భర్త గారు కట్టినారండి.
మరి ఇంకో పెళ్ళి అతను
ఆయన ఆయన లేడండి, చచ్చిపోనాడండి.
చచ్చిపోయడం తీసేసాం, వీళ్ళిద్దరూ బతికి బాగుండాలని కట్టుకుంటున్నాం.
అంతే కదండి మరి. రవి మీదే ప్రేమ ఉందండి, ఆడి మీద నాకేం లేదండి.
మరి ఎందుకు ఉంచుకున్నావు?
అంటే ఓసారి పెళ్ళి అయినాక తీయకూడదు అన్నారండి, అందుకే ఉంచుకున్నాను. ఇంకా ఎడాకులు అవ్వలేదు.
సరే, మొదటిద్దరిని ఏం చేసావు?
ఒకళ్ళేమో డ్రమ్ము సిమెంట్ అండి, ఇంకోడేమో కుక్కరని రవి నేను ప్లాన్ చేస్తున్నాము.
ఆహా,
తర్వాత రవి గురించి ఆలోచిస్తానండి.
కాంతమ్మ మాటలు విన్నారు కదా. పుల్లమ్మ, ఎంతమంది పిల్లలు నీకు?
ఒక పాప అండి, ఈయనకు కలిగిన పాప.
ఎంతమంది పిల్లలు నీకు?
ప్రస్తుతానికి నాకు ఇద్దరు పిల్లలండి,
భర్తతోనే కదా పిల్లలు ఉంటారు, మరి ఇతనికి ఒక పిల్ల అంటే ఎంతమంది భర్తలు నీకు?
ఇద్దరు భర్తలండి.
మరి పదిహేనేళ్లకే రవితో పెళ్ళయిందన్నావు, అతన్ని ఎన్ని సంవత్సరాలకు చేసుకున్నావు?
పదిహేనేళ్లకి నాకు అయ్యింది మొదటి భర్తతోనండి. రవి రెండో భర్త అండి.
అబద్ధాలు నాకు నచ్చవు.
అబ్బా ప్రమాణకంగా చెప్తున్నానండి, నేను దేవకన్యల వంశంలో పుట్టిందానండి.
ముందేం చెప్పావు? మొదటి భర్త ఏమయ్యారు?
ఆడు తాక్కొట్టి చంపేస్తుంటే అమ్మ ఆడు తాకొట్టి చంపేస్తుంటే రవిని కలిశానండి. అప్పుడే నాకు తెలిసిందండి నేను దేవతనని, దేవకన్యనని.
ఆగక్కడ. ఎవరిచ్చారు నీకు ఆ హక్కు భర్త ఉండగా ఇంకొకటితో కలవడానికి?
నేను దేవతనని చెప్పిందే రవండి. మీలా అప్పటిదాకా నేను కూడా మీలాంటి మామూలు మనిషిని అనుకుని బతికేశానండి.
ఏంటి రవి దేవత?
మొన్నటి వరకు దేవతే అండి, ఇప్పుడు ఇంకో అమ్మాయి ఉందండి.
మరి ఇప్పుడు
సార్ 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 ఏంటి సార్ అది?
అసలు కొట్టాలా ఏం చేయాలి రవిని?
ఏటి రవి, నేను కాదు దేవకన్యని, మాది కదా వంశం.
లేదు, ఇంకో అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి దేవత.
అంటే ఇప్పుడు నువ్వు ఎవరితో ఆగమా అంటే నువ్వు ఇప్పుడు ఎవరితో తిరుగుతున్నావో వాళ్ళందరూ దేవతలు, నువ్వు దిగొచ్చావు మరి.
నేను దేవేంద్ర కదండి, నాతో ఉన్న వాళ్ళందరూ కూడా దేవకన్యలే అండి.
ఇప్పుడు నీకు ఏ దేవకన్య కావాలి నాయనా? అదా ఇదా?
అది అవదమ్మా.
రవి చెప్పు రవి, మాట్లాడు రవి, మాట్లాడు.
మాట్లాడు రవి.
దున్నపోతలా కూర్చుంటావేంటి రవి? అదొద్దు మేడం, దాన్ని నా జీవితంలోంచి పంపించేయండి. నేనే ఇక్కడ ఉంటాను రవితో పాటు.
నువ్వు ఆగు
నాకు వీళ్ళిద్దరు కూడా వద్దు మేడం. మా సందు చివరి ఇప్పుడు కొత్త అమ్మాయి కొత్త దేవత కన్య కల్పించింది.
రవి. కట్టప్ప నోరు మూసే, నువ్వు ఆగు.
సమర శంఖం పూరించు.
ఆ పిల్లకి ఇతనే భర్త, నీకు ఇతనే భర్త. ఎవరి వైపు న్యాయం ఉందో వాళ్ళకి కాకుండా ఇంకొకళ్ళకి అప్పచెప్పే బాధ్యత మా బస్టాండ్ బండి వాళ్ళు.
మేడం దాని మాటలు వినకండి మేడం. నా బతికేటి మేడం, మీరు దానికి కట్టబెట్టయితే నా బిడ్డ బతికేటి మేడం. దాని మాటలు వినకండి మేడం మీరు.
ఆగమ్మా, నీ బడ్డ బతికేంటో ఆలోచించి ముందు నువ్వు ముందుకెళ్ళాలి. నీళ్ళు పోసుకున్నాను, నిమ్మకాయ నీళ్ళు పోసుకున్నానంటే నీకు ముందు తెలీదా రవి పెళ్ళైన వాడని నీకు తెలీదా?
అది కాదు మేడం.
డాక్టర్, డాక్టర్ ఎమర్జెన్సీ డాక్టర్ని పిలిపించండి. అయ్యో కాంతం పడిపోయింది. రవి నువ్వు వెళ్ళి కాంతమ్మ దగ్గర కూర్చో. వెళ్ళు రవి.
ఆగు రవి, ఏటే నాటకాలు ఆడుతున్నావు? నా మొగుడిని అక్కడికి రమ్మంటున్నావంటే నా జీవితంలో నువ్వు వచ్చావే, నేను నీ జీవితంలోకి రాలేదే.
పుల్లమ్మ, పుల్లమ్మ చెప్పింది నేను.
నువ్వు నాశనం అయిపోయి జమ్మ అయిపోను. నువ్వు బస్ స్టాండ్ బండి
సరోజా
ఏయ్ కొట్టే
అయిపో.
వద్దమ్మా, వద్దు.
అమ్మా అమ్మా అమ్మా
రవిని వెళ్ళమని చెప్పింది నేను.
ఏళ్ళు రవి.
నీ పక్కన కాసేపు కూర్చున్నాడు కదా, దాని పక్కన కాసేపు కూర్చోనివి.
ఏటి మేడం కూర్చునేది? మరి నాకు అన్యాయం ఎప్పుడు చేస్తావమ్మా నువ్వు?
ఆగు. మన బతుకు బస్టాండ్ బండి యొక్క ముఖ్య ఉద్దేశం అన్యాయం చేస్తే అందరికీ చెయ్యాలి, అందరినీ బస్టాండ్ పాలు చెయ్యాలి, లేకపోతే అందరికీ న్యాయం చెయ్యాలి. ఇప్పుడు ఆ పిల్లతో పంపించినా ఈ పిల్లతో పంపించినా ఇద్దరికీ అన్యాయం అవుతుంది కాబట్టి రవిని ఆ పిల్లకి ఈ పిల్లకి కాకుండా వాళ్ళ వీధిలో తిరుగుతున్న నలభై ఐదేళ్ల ఆవిడతోటి రవిని పంపించాలనుకుంటున్నాం. రేపు ఆవిడని నువ్వు ఈ కార్యక్రమానికి తీసుకొచ్చినట్లయితే దగ్గరుండి మేమే మీ నాలుగో పెళ్లి చేయిస్తాం రవి.
మేడం మీరు ఏం మాట్లాడుతున్నారండి? నా జీవితం
ఏంటి మేడం, ఒక నలభై ఐదేళ్ల ఆవిడని చేసుకుని ఆవిడకు జీవితం ఇద్దామనుకోవడం రవి తప్ప?
తల్లి కాదు మేడం, పిల్ల.
చిచ్చి.
చిచ్చి
చూసారా మేడం ఈడు అసలు బుద్ధి ఈడింతేనండి. నాతో ఈడికో పిల్ల కలిగింది. రవి లేకపోతే నేను బతకలేను మేడం. నాకే ఇవ్వండి మేడం రవిని. నా బతికేటి మేడం, మీరు దానికి కట్టబెట్టయితే నా బిడ్డ బతికేటి మేడం. ఏ నువ్వు పోవే, నువ్వు మాట్లాడితే నువ్వేంటే, నువ్వు నాశనం అవుతావు, నువ్వు
ఆగు
సరోజా వద్దమ్మా.
అయిపోతావే.
పుల్లమ్మ, పుల్లమ్మ ఆగు.
అబ్బా, ఇది మనం తీర్చే సమస్య కానందున వాళ్ళకి వాళ్ళే వదిలేద్దామండి. వాళ్ళు కొట్టుకుని చచ్చిపోయి ఎవరి ముందు చచ్చిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంతటితో మన బతుకు బస్టాండ్ బండి కార్యక్రమానికి సమాప్తం.